నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జలదిగ్బంధంలో చింతూరు ఏజెన్సీ. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో పది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా శబరి, గోదావరి నదులు ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నాయి. నాలుగు మండలాలు అయిన చింతూరు, విఆర్పురం, ఏటపాక, కూనవరం మండలాలకు పూర్తి స్థాయిలో నిలిచిపోయాయి. నాలుగు మండలంలో సుమారు యాభై గ్రామాలు నీట మునిగాయి. వరద బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించిన అధికారులు నాలుగు మండలాల్లో మండలానికి ఒక మండలానికి ఒక ఐఏఎస్ అధికారిని నియమించిన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పునరావాస కేంద్రాలలో వరద బాధితులకు మంచినీటి సౌకర్యం, నిత్యావసర సరుకులు, టర్బాళ్లు అందించిన అధికారులు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను, లాంచీలను, మర్రబోటులను అందుబాటులో ఉంచి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రహదారులపై వరద నీరు వచ్చిన గిరిజన గ్రామాలకు మరబోట్లు సహాయంతో బియ్యం, నిత్యావసర సరుకులు పునరావాస కేంద్రాలకు వరద బాధితులకు అందిస్తున్న అధికారులు.
వచ్చినాయి ఇందాక అక్కడే ఉన్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.